హాయ్ అండి. ఏంటక్క నీ చేతిలో ఎటువంటి క్లాత్ పెట్టినా దాన్ని ఒక మంచి లుక్ అయితే ఇచ్చేస్తావా అని కొంతమంది అంటారు. అసలు ఎలా నేర్చుకున్నావు అని కొంతమంది అంటారు. ఎంత బాగుందా అని కొంతమంది అంటారు. ఈ ఫ్రాక్ నేను క్లాత్ తీసి కుట్టానా, వర్క్ చేయించానా, లేదా సారీ కన్వర్ట్ చేసి ఇలా కుట్టేసానా, అసలు ఎలా కుట్టాను అన్నది మీకు ఈ వీడియోలో అయితే కింద లింక్ ఇస్తున్నానండి. లింక్ అయితే ఓపెన్ చేసి కంపల్సరీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఎలా కుట్టాను అన్నది కూడా అందులో వివరంగా ఉన్నదండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే ఫ్రాక్ చూసేయండి.
వేలాడే దీపాల వెలిగేటి మినుగురుల అతిశయమే, తనువున ప్రాణం ఏ చోటనున్నదో, ప్రాణంలోన ప్రేమ ఏ చోటనున్నదో ఆలోచిస్తే అతిశయమే.